శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం అశ్విని నుంచి రేవతి వరకు ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాల్లో జన్మించిన జాతకుల జనన కాల విశేషాలను తెలుసుకోవడంలో భాగంగా చిత్తా నక్షత్ర జాతకుల యొక్క లక్షణాలేంటి, వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవాలి, ఎవరిని వివాహం చేసుకోకూడదు, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట చిత్తా నక్షత్ర జాతకులు అని ఎవరిని అంటారంటే జనన కాల రీత్యా అంటే పుట్టిన నెల, తేదీ, సంవత్సరం, జనన సమయం రీత్యా పంచాంగం రీత్యా గణన చేసినప్పుడు ఆ రోజు చిత్తా నక్షత్రం జరుగుతుంటే వాళ్ళందరూ కూడా చిత్తా నక్షత్ర జాతకుల కింద పరిగణించబడతారు. ఈ చిత్తా నక్షత్రం అనేటువంటిది మొదటి రెండు పాదాలు కన్యారాశిలోను, అలాగే మూడు నాలుగు పాదాలు తులారాశిలోనూ ఉంటాయి. ఈ చిత్తా నక్షత్రానికి అధిపతి కుజుడు, అలాగే కన్యారాశికి బుధుడు, తులారాశికి శుక్రుడు. కనుక చిత్తా నక్షత్రంలో జన్మించిన వాళ్ళందరి మీద కూడా బుధ, శుక్ర, కుజ గ్రహాల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే ఈ నక్షత్రానికి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి విశ్వకర్మ సృష్టికి ప్రతిసృష్టి చేయగలిగినటువంటి మంచి కళా నైపుణ్యం కలిగినటువంటి విశ్వకర్మ ఈ నక్షత్రంలో జన్మించాడని పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉంటారు. కొంతమందికి ఇక్కడ పుట్టిన తేదీ వివరాలు తెలిసే అవకాశం ఉండదు. వాళ్ళు చేయవలసిన పని ఏంటంటే వాళ్ళ పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని కాస్త గమనించండి. ఆ అక్షరం కనుక పే, పో, రా, రి అనేటువంటి నాలుగిట్లో ఏదైనా కూడా వాళ్ళందరూ కూడా చిత్తా నక్షత్ర జాతకుల కింద పరిగణించబడతారు. ఇక్కడ పే అంటే పేరయ్య, పో అంటే పోతరాజు, రా రామారావు, రి రీమాసేన్. ఈ పే పో వరకు ఈ రెండు అక్షరాలు ఉంటేనేమో కన్యారాశి, రా రి అని ఉంటేనే ఈ రెండు అక్షరాల్లో ఒకటి ఉంటేనేమో తులారాశి అవుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా చిత్తా నక్షత్ర జాతకులు కన్యారాశిలో ఉన్న తులారాశిలో ఉన్న కొన్ని సాధారణమైనటువంటి లక్షణాలని కామన్గా కలిగి ఉంటారు. అవేంటంటే వాటి గురించి మనం తెలుసుకోబోయేటప్పుడు తెలుసుకోబోయేదానికి ముందుగా అసలు చిత్తా నక్షత్రం అనేటువంటి దాంట్లో శిశువు గనక జన్మించేటట్లయితే ఈ శాంతి ఉంటుందా అంటే ఖచ్చితంగా శాంతి ఉంటుంది. చిత్తా నక్షత్రం అనేటువంటిది శాంతి నక్షత్రం. అంటే ఈ నక్షత్రంలో శిశువు జన్మిస్తే తల్లికి, తండ్రికి, శిశువుకు, ధనానికి కొంత నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. కనుక ఈ నక్షత్రంలో స్త్రీ శిశువు జన్మించినా పురుష శిశువు జన్మించినా తప్పనిసరిగా నవవిధ శాంతి పరిహార క్రియల్ని శాస్త్రీయంగా జరిపించుకోవాలి. జరిపించుకునేటట్లయితే ఈ ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఈ ఈ చిత్తా నక్షత్రం అనేటువంటిది రాక్షస గణానికి చెందినటువంటిది. అంటే వీళ్ళకి బాగోదు జీవితం అని మాత్రం అనుకోవాల్సిన అవసరం లేదు.
ఇక్కడ ఈ నక్షత్ర దోషం ఏదైతే ఉంటుందో శిశు జనన సమయంలో మాత్రమే ఉంటుంది. అది కూడా పన్నెండు పద్నాలుగు సంవత్సరాల వరకే ఉంటుంది. శాంతి పరిహార క్రియలు జరిపిస్తే ఆ దోషం కూడా ఉండదు. ఏదేమైనప్పటికీ వీళ్ళు ఎంత స్థాయికి ఎదుగుతారనేటువంటిది వాళ్ళ వ్యక్తిగత జన్మజాతక రీత్యా మాత్రమే ఉంటుంది. ఇకపోతే ఇందాక మనం చెప్పినట్లుగా కొన్ని సాధారణమైన లక్షణాలు ఈ చిత్తా నక్షత్ర జాతకులందరూ కలిగి ఉంటారు. వాటిలో మొట్టమొదటిది ఏంటంటే మంచి ధైర్యం, పట్టుదల, తెగింపు, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం, స్వతంత్ర బుద్ధి, ఇవన్నీ కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ మందికి వీళ్ళలో ముఖ్యంగా చిత్తా నక్షత్రం తులారాశి వాళ్ళకి కళాదృష్టి ఉంటుంది, కళా నైపుణ్యం ఉంటుంది. అంటే పెయింట్స్ వేయటం కానీ, అలాగే కుట్లు, అల్లికలు, అలాగే మంచి శిల్ప నిర్మాణం, ఆర్కిటెక్చర్, ఇంజనీర్స్, సైంటిస్టులు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ చిత్తా నక్షత్రంలో జన్మించే అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రంలో టీచర్స్, లెక్చరర్స్, అలాగే అన్ని రకాల వృత్తుల వాళ్ళు ఉంటారు. అంటే వ్యాపార వర్గాల్లో కూడా ఉంటారు. అయితే వీళ్ళలో ఎక్కువ మంది ఉద్యోగస్తులు, స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. టెక్నీషియన్స్ ఉంటారు, కంప్యూటర్ రంగంలో నిపుణులు ఉంటారు. ప్రతి టెక్నాలజీకి సంబంధించినటువంటి ప్రతి దాంట్లోనూ వీళ్ళ యొక్క ప్రతిభ ఎప్పటికప్పుడు కనపడుతూ ఉంటుంది. అత్యున్నతమైనటువంటి ప్రతిభని చూపించగలుగుతారు. ఇక చిత్తా నక్షత్రంలో జన్మించినప్పుడు వస్త్రదానం చేస్తే మంచిది. అది జనన సమయంలోనే కాదు, తర్వాత ఏ రకమైనటువంటి జాతకంలో ఏ ఇబ్బంది ఎప్పుడు వచ్చినా కూడా వస్త్రదానం మంగళవారం నాడు కానీ, అలాగే బుధ శుక్రవారాల్లో ఎప్పుడైనా సరే వస్త్రదానం చేసేటట్లయితే వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి దోషాలు అనేటువంటివి తొలగిపోతాయి. వీళ్ళకి చెప్పదగిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళు బిల్వ వృక్షాన్ని పూజించాలి. బిల్వ దళం, శివుడికి పెట్టేటువంటి బిల్వ దళ ఉండేటువంటి చెట్టుని వీళ్ళు తప్పనిసరిగా పూజించాలి. వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి దేవత ఆంజనేయ స్వామి. తప్పనిసరిగా హనుమాన్ చాలీసా పారాయణ చేయాలి. ఆంజనేయ స్వామి దేవాలయంలో వీళ్ళు కొంచెం ప్రదర్శనలు చేయటం కానీ, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ చేయటం కానీ చేసేటట్లయితే వీళ్ళ జీవితంలో మంచి అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. ఇందాక నేను చెప్పినట్లుగా ఈ చిత్తా నక్షత్ర జాతకులు అన్ని రకాలుగా బాగుంటారు. వీళ్ళకి కలిసి వచ్చేటువంటి రంగులు ఏంటంటే ఎరుపు రంగు బాగా కలిసి వస్తుంది. ఎరుపు రంగు, పింక్ కలర్, ఇవి చాలా వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చి ఇస్తాయి. అలాగే వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్యలు తొమ్మిది. ఇంకా రెండవ పక్షంలో రెండు, మూడు, నాలుగు, ఆరు కూడా మంచి అదృష్టాన్ని ఇస్తాయి. అంటే వీళ్ళ కార్లకు కానీ, బైకులకు కానీ, సెల్ ఫోన్ నెంబర్లు కానీ టోటల్ కూడితే తొమ్మిది రావాలి. లేదా రెండో పక్షంలో రెండు, మూడు, నాలుగు, ఆరు వచ్చినా పర్వాలేదు. అలాగే ప్రతి నెల వచ్చేటువంటి తేదీల్లో తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు, రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, అలాగే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీలు, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ఆరు, పదిహేను, ఇరవై నాలుగు ఈ తారీఖులు మంగళ బుధ శనివారాల కాంబినేషన్లో కనుక వచ్చేటట్లయితే ఆ రోజుల్లో వీళ్ళు ముఖ్యమైన పరిహారాలు చేస్తే ముఖ్యమైన పరిహారాలు చేయటంకి అనుకూలం. అలాగే ముఖ్యమైన ప్రాజెక్ట్స్ చేపట్టడానికి అనుకూలం, కొత్తగా వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు చేయడానికి అనుకూలం, నూతనంగా ఉద్యోగాన్వేషణకు బయలుదేరడానికి అనుకూలం, వివాహాది శుభకార్యాల కోసం వెళ్ళడానికి అనుకూలం. ఇటువంటివి కలిసి వచ్చేటట్లుగా చేసుకునేటట్లయితే వీళ్ళకి జీవితంలో మంచి అదృష్టం అనేటువంటిది లభిస్తుంది. ఇక చిత్తా నక్షత్ర జాతకుల యొక్క వైవాహిక జీవితాన్ని మనం కాస్త పరిశీలించినట్లయితే నూటికి తొంభై మందికి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత ఉంటుంది. వీళ్ళ మధ్య భేదాభిప్రాయాలు తక్కువగా ఉంటాయి. చిత్తా నక్షత్రంలో జన్మించినటువంటి పురుషుడు దాదాపుగా భార్య విధేయుడై ఉండే అవకాశం కూడా ఉంది. అటువంటి మంచి లక్షణాలు వీళ్ళకి ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇకపోతే వీళ్ళు కొన్ని నక్షత్రాల వాళ్ళని వివాహం పొరపాటును కూడా చేసుకోకూడదు. వాటిలో ఏంటంటే మృగశిర, చిత్త, ధనిష్ట ఈ నక్షత్రాల వాళ్ళని పొరపాటును కూడా వివాహం చేసుకోకూడదు. అలాగే భరణి నక్షత్ర జాతకులను కూడా వీళ్ళు వివాహం చేసుకోకూడదు. చేసుకునేటట్లయితే తప్పనిసరిగా భేదాభిప్రాయాలే కాదు, డైవర్స్ వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. అంటే డైవర్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ, లేదా కనీసం డైవర్స్ దాకా వెళ్ళిపోతారు. కనుక ఈ నక్షత్రాల వాళ్ళని వివాహం చేసుకోరాదు అని శాస్త్రం అనేటువంటిది నిర్దేశించి చెప్తోంది. ఇకపోతే ఇందాక నేను చెప్పినట్లుగా ఈ చిత్తా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళందరికీ మంచి లక్షణాలు చాలా ఉన్నాయి. కానీ ఎవరికైతే జన్మజాతకరీత్యా కుజ బుధ శుక్రగ్రహాలు నీచ స్థానాల్లో ఉన్నా, దుస్థానాల్లో ఉన్నా కొన్ని ఇబ్బందికరమైన లక్షణాలు కూడా వీళ్ళలో గమనిస్తూ ఉంటాం. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే ఈర్ష్య, అసూయ, ద్వేషం, అనవసరంగా కోప్పడటం, షార్ట్ టెంపర్, క్షణికమైనటువంటి ఆవేశం, చపల చిత్తం, దేని మీద కూడా మనసు నిలకడలేకపోవటం, రోష పౌరుషాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ధన నష్టాన్ని కలిగించుకోవటం, అలాగే అతిగా విమర్శలు చేయటం, మనశ్శాంతి లేకుండా చేయటం, మనశ్శాంతి లేకుండా చేసుకోవటం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఆరాట పోరాటాలతోనే జీవితం అంతా గడుపుతూ ఉంటారు. జీవితంలో ఇరవై ఏడు సంవత్సరాలు వచ్చే వరకు కూడా వీళ్ళకి కొ అంత తొందరగా కలిసి రావడం అనేటువంటిది జరగదు. ఎంత గొప్ప స్థితిలో, ఆర్థికంగా ఎంత ఉచ్చమైనటువంటి స్థితిలో జన్మించినా ఇరవై ఏడు సంవత్సరాలు వచ్చే వరకు కొంత అనారోగ్య సూచనలు కానీ, ఆర్థికపరమైన ఇబ్బందులు కానీ, రకరకాలైనటువంటి శారీరక బాధలు కానీ, మానసిక అలజడులు కానీ ఏదో ఒకటి ఉండే అవకాశం ఉంటుంది. ఇరవై ఏడు సంవత్సరాలు వచ్చిన దగ్గర నుంచి వీళ్ళ వాళ్ళ జీవితంలో మంచి అభివృద్ధి అనేటువంటిది వస్తుంది. వివాహానంతరమే వీళ్ళకి బాగా కలిసి వచ్చేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇకపోతే నేను చెప్పినట్లుగా ఇందాక ఈ గ్రహాలు గనక నీచ స్థానాల్లో ఉండేటట్లయితే వాళ్ళు ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి లక్షణాలను కలిగి ఉండటంతో పాటుగా నలభై సంవత్సరాలు వచ్చే వరకు జీవితంలో స్థిరపడటం కష్టమవుతుంది. జీవితంలో స్థిరపడటానికి, ఒక పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడానికి, ఒక స్థాయికి రావడానికి చాలా కష్టపడవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంచుమించుగా పోరాటంలాగా చేయవలసిన పరిస్థితి ఉంటుంది. జీవన పోరాటం అని అంటూ ఉంటారు. అంటే జీవితంతోనే పోరాటం చేయాలి, జీవనంలో పోరాటం చేయాలి. అటువంటి పరిస్థితులు వీళ్ళ జాతకరీత్యా గోచరిస్తున్నాయి. అటువంటి విషయాలు ఉన్నప్పుడు, అటువంటి ఇబ్బందులు వీళ్ళ జాతకంలో గమనించినప్పుడు తప్పనిసరిగా జాతక పరిశీలన చేసి తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకునేటట్లయితే తప్పనిసరిగా ఉచ్చస్థితిని వీళ్ళు పొందటం అనేటువంటిది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ చిత్తా నక్షత్రంలో జన్మించిన వాళ్ళలో చాలా గొప్ప స్థితికి వెళ్ళినటువంటి నటులు, కళాకారులు, టెక్ని టెక్నీషియన్స్, టెక్నాలజిస్టులు, రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఒక ఉచ్చస్థితికి వెళ్ళటానికి ఎంతో పోరాటం చేసిన తర్వాతే వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ చిత్తా నక్షత్రంలో ఉన్నటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. ఏమన్నా ఇబ్బందులు కనుక ఉండేటైతే జాతక పరిశీలన చేసుకుని తగిన పరిహారాలు చేసుకుని చక్కగా ఈ చిత్తా నక్షత్ర జాతకులందరూ కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.